అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన cm Chandrababu Naidu గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక గతంలో ఏదైతే rythu bharosa pm kisan పథకం ఉందో ఆ పథకం యొక్క పేరును పూర్తిగా మార్చడం జరిగింది. అలాగే ఆ పథకంలో అప్పట్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. ఇక ఈ సహాయాన్ని రెట్టింపు చేయడం జరిగింది cm Chandrababu Naidu గారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఆయన మాట్లాడుతూ, మనం కనుక అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన అఖండ మెజారిటీతో, అఖండ సీట్లతో ఆయన నేరుగా అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతన్నలందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆ హామీని నెరవేర్చే దిశగా ఆయన అడుగులైతే వేస్తున్నారనమాట. ఇక ఈ అన్నదాత అంటే గతంలో rythu bharosa pm kisan పేరును కాస్త annadata sukibhava pm kisan మార్చడం జరిగింది. ఇక ఈ annadata sukibhava pm kisan ద్వారా మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే రైతులకైతే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఇచ్చే ముందు మీరందరూ కూడా, రైతులందరూ కూడా ఈ రోజు నుంచే ప్రతి ఒక్కరూ కూడా ఒక కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కార్డు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఈ కార్డు తీసుకుంటేనే మీకు ఈ annadata sukibhava pm kisan డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి వెంటనే ఇలా ఇలా చేయండి. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని మీకు నేను ఇక్కడ వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ కూడా చేయండి. బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కితే వాట్సాప్ మరియు ఫేస్బుక్ అనేది చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ వాట్సాప్లో ఎవరైతే నెంబర్లు ఉంటాయో వారందరికీ కూడా ఈ లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు ఏడాదికి. ఇందులో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో ఉన్నటువంటి rythu bharosa పథకం యొక్క పేరునైతే మార్చడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ అనే పేరుతో రైతులకు ఆర్థిక సాయం అయితే చేయబోతుంది, పెట్టుబడి సాయము. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏడు వేల రూపాయలు, pm kisan పథకం ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల రూపాయలను రైతులకైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారనేది చూస్తే ఈ నెల పదహారో తారీఖున ఓటాన్ బడ్జెట్ అయితే ఉంది, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే ఉంది. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి నిధులు అనేది కేటాయించి ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయట. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం పొందించి మనకు ప్రతి రైతుకు కూడా మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఒక్కో రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏం చేసింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మామూలు రైతులకు, కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా ఈ rythu bharosa, pm kisan సాయాన్ని అందించడం జరిగింది. ఇప్పుడు మన cm Chandrababu Naidu గారు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆర్థిక సాయం చేస్తామని మాటిచ్చారు. అంటే మామూలు రైతులతో పాటు వారికి కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేస్తామని ఆయన హామీ ఇవ్వడంతో రైతులందరికీ కూడా మనకు ప్రతి రైతు ఎవరైతే కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులందరూ కూడా గతంలో ఏదైతే మీకు సిసిఆర్సి కార్డులు అంటే కౌలు రైతులకు సంబంధించి కార్డులు అన్నమాట ఇవి. కౌలు రైతులకు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మనకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీరు ఎవరైతే భూమి కౌలు తీసుకుని చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అనేటివి ఇచ్చి మీరు ఈ సిసిఆర్సి కార్డుకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదే దీనినే కౌలు రైతు కార్డు అంటారు. ఇక ఈ కౌలు రైతు కార్డు తీసుకుంటేనే మీకు ఈ ప్రభుత్వం అందించేటువంటి ఆర్థిక సాయం అయితే ఇరవై వేల రూపాయలను సంవత్సరానికి మీకు కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్డు అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సిసిఆర్సి కార్డు అనేది తీసుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ రైతు రైతు సేవా కేంద్రంలో ఈ సిసిఆర్సి కార్డు కంటే కౌలు రైతు కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ కౌలు కింద మొదటి విడత తొమ్మిది వేల రూపాయలు వస్తాయి మీకు కూడా. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఈ కార్డు అనేది తీసుకోండి. ఈ కార్డు తీసుకున్న వారికి మాత్రమే ఈ rythu bharosa అంటే annadata sukibhava మరియు pm kisan కింద తొమ్మిది వేల రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. ఇక దీంతో పాటు ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వెంటనే మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఇవన్నీ కూడా పూర్తి చేయండి. మనకు ఈ పదహారో తారీఖున బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. మొదటి విడత rythu bharosa అంటే annadata sukibhava pm kisan కింద తొమ్మిది వేలు అయితే ఇస్తారు. కౌలు రైతులకు కూడా వస్తుంది. కాబట్టి కౌలు రైతులందరూ కూడా మీరు ఈ సిసిఆర్సి కార్డుకు వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు annadata sukibhava pm kisan కింద తొమ్మిది వేలు అయితే వస్తాయి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.